హలో అండి, S S C two thousand twenty five exams complete అయిపోయి ఇప్పటికీ దాదాపు ఒక టెన్ డేస్ అవుతుంది. సో వీటికి సంబంధించిన రిజల్ట్స్ మనకి ఈ నెల చివరిలో వస్తాయని చెప్పేసి మనకి ఇంతకుముందు న్యూస్ అయితే వచ్చింది. అయితే దానికి సంబంధించిన అప్డేట్ మరొకటి ఈరోజు మనకి తెలుస్తూ ఉంది. సో అది తెలుసుకునే ముందు ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మెమోలపై స్పష్టత వచ్చాకే పది ఫలితాలు అని చెప్పేసి మనకి ఒక న్యూస్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి ఈ న్యూస్ మొత్తం అంతా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో గ్రేడింగ్ విధానం కొనసాగించాలంటున్న ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు, క్లాసులు ముద్రించాలని సర్కారుకు అధికారుల ప్రతిపాదన, ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురుచూపులు. సో ఇదండి యాక్చువల్గా మనకి మెయిన్ బుల్లెట్ పాయింట్స్లో మ్యాటర్ అయితే అర్థమైంది కదా. సో ఇంకా కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్దాం ఒకసారి. రాష్ట్రంలో పదో తరగతిలో గ్రేడింగ్ విధానాన్ని తొలగించి మార్కులు ఇస్తామని ప్రభుత్వం జీవో జారీ చేసిన మెమోల ముద్రణ ఎలా ఉండాలన్న దానిపై స్పష్టత రాలేదు. అది తేలితేనే ఫలితాలు విడుదల చేయాల్సి ఉంటుంది. జవాబు పత్రాల మూల్యాంకనం మంగళవారంతో ముగిసింది. ఈ నెలాఖరు నాటికి ఫలితాలను వెల్లడించాల్సి ఉంది. దీంతో మెమోలపై సర్కారు నిర్ణయం కోసం ప్రభుత్వ పరీక్షల విభాగం అధికారులు ఎదురుచూస్తున్నారు. సో ప్రభుత్వం నుంచి స్పష్టత రాకుంటే ఫలితాలు ఆలస్యమయ్యే అవకాశం ఉందన్న ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. సో ఇదండి యాక్చువల్గా ఈ గ్రేడ్ సిస్టమ్ అనేది తొలగించాలని చెప్పేసి గవర్నమెంట్ జీవో జారీ చేసింది. సో మరి మెమోలు ఎట్లా ప్రింట్ చేయాలి, దాంట్లో గ్రేడ్లు వేయాలా లేకపోతే ఇంతకుముందులాగా మార్క్స్ ప్రింట్ చేయాలా అనేది ఇక్కడ అర్థం కాకుండా ఉందన్నమాట. సో దానికోసమే వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ ఇంకొక పాయింట్ ఏంటంటే ఉత్తమ మార్కులు పొందిన వారిని ప్రోత్సహించాలని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఆ ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో మార్కులు ప్రింట్ చేయాలన్నట్టుగా చెప్తున్నారు. సో అదేంటి అనేది కూడా చూద్దాము. గ్రేడింగ్ విధానాన్ని ప్రవేశపెట్టడానికి ముందు పదవ తరగతి మెమోలపై మార్కుల ఆధారంగా ప్రథమ, ద్వితీయ, తృతీయ అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ గ్రేడ్ లేదా డివిజన్ అని అంటారు కదా. సో అవి లేదు అని అంటే ఫెయిల్ అని రాసేవాళ్ళు. దాని దానికంటే పాస్ ఆర్ ఫెయిల్ అని రాస్తే చాలన్న అభిప్రాయం ఇటీవల ఎన్సీఈఆర్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో వ్యక్తమైంది. అయితే ఉత్తమ మార్కులు పొందిన వారిని ఉత్సాహి ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో మెమోలపై ఫస్ట్, సెకండ్, థర్డ్ అని ఇవ్వాలని, థర్టీ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ ఉంటే ఫెయిల్ అని ప్రింట్ చేయాలని ప్రభుత్వానికి ఎన్సీఈఆర్టీ అధికారులు ప్రతిపాదనలు పంపారు. సో నెల రోజులైనా ప్రభుత్వం నుంచి స్పష్టత రాకపోవడంతో అధికారులు సచివాలయానికి వెళ్ళి ఆరా తీసినట్లు సమాచారం.
వన్ మంత్ అవుతుందంట ఈ అప్పీల్ చేసి, మరి ఇంతవరకు గవర్నమెంట్ నుంచి అయితే ఎటువంటి రెస్పాన్స్ లేదని చెప్తున్నారు. సో గ్రేడింగ్ విధానం కొనసాగించాలని, మార్కులను ప్రవేశపెడితే కార్పొరేట్ విద్యా సంస్థలు అక్రమాలకు పాల్పడతాయని, విద్యార్థులపై ఒత్తిడి పెరుగుతుందని ప్రజాప్రతినిధులు విద్యాశాఖ ఉన్నతాధికారులకు ట్రస్మా తరపున వినతి పత్రాలు అందజేశారంట. ఓకే, సో అది పాయింట్ అనమాట. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా చెప్పండి. గ్రేడ్ సిస్టమ్ ఉంటే బాగుంటుందా, లేకపోతే మార్క్స్ ఇచ్చి first class, second class, third class అని ఇస్తే బాగుంటుందా? సో మీ ఉద్దేశం అంటే అనేది మన వీడియో కింద కామెంట్స్లో మీరు చెప్పండి. సో అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఇంటర్నల్ మార్క్స్ గురించి కూడా ఇంకొక పాయింట్ ఉంది ఇక్కడ. సో పదో తరగతిలో గ్రేడింగ్ విధానాన్ని ప్రభుత్వం గత నవంబర్లోనే తీసేసింది. సో ఇంటర్నల్ మార్క్స్ ట్వంటీ ఉంటాయి కదా అని ఉంటాయని స్పష్టం చేసింది. అంతర్గత మార్కులను ఈసారి కొనసాగించి వచ్చే సంవత్సరం నుంచి తొలగించడం వల్ల వచ్చే విద్యా సంవత్సరం ఫలితాల్లో మార్కులు తగ్గే అవకాశం ఉందని పాఠశాలల యాజమాన్యాలు పేర్కొంటున్నాయి. దానివల్ల పాఠశాలలకి బ్యాడ్ నేమ్ వస్తుంది పేరెంట్స్లో అని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. సో ఇదండి మొత్తంగా ఈ టెన్త్ రిజల్ట్స్ అయితే మనకి ఈ మంత్ ఎండింగ్ కల్లా మ్యాక్సిమం వచ్చేస్తాయి. కాకపోతే ఇప్పుడు ఈ యొక్క డెసిషన్, గవర్నమెంట్ డెసిషన్ ఏంటి అనేది ఇంకా తెలియట్లేదు. సో ఇంకా కొంత టైం ఉంది కదా. సో ఈ ఈ ఫిఫ్టీన్ డేస్ ఈ ఫిఫ్టీన్ డేస్లో మేబీ వాళ్ళు ఏదైతే డిసైడ్ చేస్తారో దాని ప్రకారంగా ఈ ఎగ్జామ్ డి రిజల్ట్స్ అయితే మనకి రిలీజ్ చేస్తారు. సో మీరు అందరూ ఎగ్జామ్ బాగా రాశారనుకుంటున్నాను. సో మీ అభిప్రాయాన్ని కూడా కింద వీడియోలో తప్పకుండా కామెంట్ చేయండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఆల్ the best అండి. Thank you, thank you so much.